అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్, అస్సలాతు వస్సలాం అలా రసూలిహిల్ కరీం, అమ్మా బాద్. సోదర సోదరిమణులారా, ఈరోజు మహాప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క ఒక హదీస్ని చూడబోతున్నాము. హజరత్ ఇబ్నే మసూద్ రదియల్లాహు తాలా అన్హు వారి యొక్క కథనం ప్రకారం, అన్నింటికన్నా పెద్ద పాపం ఏది అని నేను దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారిని అడిగాను. దానికి ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం వారు, అల్లాహ్ నిన్ను సృష్టించిన వాడైనప్పటికీ నువ్వు ఆయనకు సహవర్తునిగా ఇతరులను నిలబెట్టి ఆరాధించడము మహాపాపము అని సెలవిచ్చారు. ఆ తర్వాత పెద్ద పాపం ఏది అని మళ్ళీ ప్రశ్నించగా, మీతో కలిసి తినేస్తారేమోనన్న భయం కొద్దీ నువ్వు నీ సంతానాన్ని హతమార్చడము అని ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం వారు బదులిచ్చారు. ఆ తరువాత పెద్ద పాపం ఏది అని నేను తిరిగి ప్రశ్నించగా, నువ్వు నీ పొరుగునున్న వాని యొక్క భార్యతో వ్యభిచరించడము అని ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం వారు సమాధానమిచ్చారు. ఈ హదీస్ సహీహ్ బుఖారీ మరియు ముస్లిం గ్రంథం నుంచి. ఈ హదీస్లో మూడు విషయాలు చెప్పడం జరిగింది. నిజ ప్రభు అయినటువంటి సృష్టికర్తను వదిలి ఇతరులను భాగ్యస్వాములుగా కల్పించుకొని ఆయనకు పూజలు, పురస్కారాలు, ఆరాధనలు చేయడము. రెండవది దారిద్ర్యము, పేదరిక భయంతో సంతానాన్ని హతమార్చడము. మూడు, పొరుగింటాయన యొక్క ఇల్లాలితో కులగటము, వ్యభిచారము చేయడము. ఈ మూడు మహాపాపాలు అని చెప్పడం జరిగింది. ఈ మూడు ఘోర పాపాలను సూచిస్తున్నప్పుడు వీటిలో మొదటిది ఏదైతే ఉందో అది దేవుని యొక్క హక్కు. అయితే మిగిలిన రెండు విషయాలు దాసుల హక్కులు, అంటే భూమి మీద ఉన్నటువంటి మానవుల యొక్క హక్కులు. షిర్క్ చాలా పెద్ద పాపము. ఈ విషయము అందరికీ తెలిసిందే. దానితో పాటు మనిషి తన సంతానాన్ని ఈ లోకానికి రాకుండా అడ్డుకోవటం కూడా మహాపాపమే. అక్రమ లైంగిక సంబంధం కూడా అటువంటిదే. అసలు వ్యభిచారమే నీతి బాహ్యమైనటువంటి చేష్ట. అందుకు ఒక పొరుగింటి వనితతో అక్రమ సంబంధం పెట్టుకోవడం అంటే అది మరీ ఘోరమైనటువంటిది. ఇందులో నమ్మక ద్రోహం కూడా ఉంది. మనిషి ఎంత దుర్మార్గుడైనప్పటికీ అతని తన ఉనికి ద్వారా ఇరుగు పొరుగు వారికి అభయము, రక్షణ కల్పించడము అతని కనీస బాధ్యత. దానికి బదులు అతను పొరుగింటి వారితో కన్నేసి కాటేస్తే అది పరమ దుర్మార్గం కిందికి వస్తుంది. సోదరులారా, ఇప్పుడు దాకా ఏదైతే విన్నామో మనం హదీస్ ద్వారా తెలుసుకున్న విషయం ఏమిటంటే మహాపాపాల గురించి తెలుసుకున్నాము. ఈ విషయాలను శ్రద్ధగా ఆలోచించి, ఆలకించి వీటిలో ఏదైతే చెప్పడం జరిగిందో ఇలాంటి పాపాల నుండి దూరంగా ఉండే సద్బుద్ధిని, సదవకాశాన్ని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనందరికీ ప్రసాదించుగాక. ఆమీన్. వాఖిరు దావానా అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.